హాయ్, హలో, నమస్తే. S Star Media channel కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ మధుగాని రాణి. మరి ఇవాళటి మన SuperFast News కి welcome. Dasara లోపు నియామకాలు, గ్రూప్ వన్ రిజల్ట్స్ అప్పుడే, సీఎం రేవంత్ మరో తీపి కబురు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న డిఎస్సి ఫలితాలను సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. ఈ క్రమంలోనే దసరా పండుగ లోపు ఫైనల్ నియామకాలు పూర్తి చేస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. అంతేకాకుండా త్వరలోనే గ్రూప్ వన్ ఫలితాలు కూడా విడుదల చేస్తామని ప్రకటించారు. మొదటి ఏడాదిలోనే అరవై వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రంలోని వంద నియోజకవర్గాల్లో ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేస్తున్నట్టు సీఎం తెలిపారు. హరీష్ రావుపై అనిల్ కుమార్ యాదవ్ ఆరోపణలు. ఓ కన్వెన్షన్ లో వాటాలు ఉన్నందుకే డ్రామా అంటూ ఆరోపణ. తీవ్రంగా ఖండిస్తూ లీగల్ నోటీసులు పంపించిన హరీష్ రావు. హైదరాబాద్ లో నెలకొన్న పరిస్థితులు ప్రస్తుతం రాజకీయ వేడిని పెంచేస్తున్నాయి. ఓ వైపు హైడ్రా కూల్చివేతలు, మరోవైపు మూసి ప్రక్షాళనతో నగరంలో పరిస్థితులు వేడెక్కాయి. హైడ్రా మూసి బాధితుల ప్రక్షాళన ప్రతిపక్ష బీఆర్ఎస్ నుంచి హరీష్ రావుతో పాటు పలువురు నేతలు గలం వినిపిస్తుండగా కాంగ్రెస్ నేతలు కూడా అదే స్థాయిలో కౌంటర్లు ఇస్తున్నారు. ఈ క్రమంలోనే హరీష్ రావుపై కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ సంచలన ఆరోపణలు చేశారు. ఈ క్రమంలో ఇద్దరు నేతల మధ్య ట్వీట్ల యుద్ధం నడుస్తోంది. హైకోర్టులో అమీన్పూర్ హైడ్రా కూల్చివేతల అంశం, కమిషనర్ రంగనాథ్ పై న్యాయమూర్తి ఆగ్రహం. ఆదివారం కూల్చివేతలేంటని ప్రశ్న. హైడ్రా కూల్చివే కూల్చివేతలు వివాదాస్పదం అవుతున్న నేపథ్యంలో అమీన్పూర్ కూల్చివేతలపైన తెలంగాణ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ అంశం న్యాయస్థానం పరిధిలో ఉండగా ఆదివారం కూల్చివేతలేంటని అమీన్పూర్ తహసీల్దార్ హైడ్రా కమిషనర్ రంగనాథ్ ను న్యాయస్థానం ప్రశ్నించింది. హైడ్రాకు కూల్చివేతలు తప్ప మరో పాలసీ లేనట్టుందని అనిపిస్తోంది. ఇది రాష్ట్ర ప్రజల అభిప్రాయం అని వ్యాఖ్యానించింది. లక్షల ప్యాకేజీ వదులుకొని ప్రభుత్వ ఉద్యోగాలు, ఏఈఈలుగా ఎంపికైన ఐఐటి గ్రాడ్యుయేట్స్ జాబ్ సెక్యూరిటీ కోసమే అంటున్న యువత. ఈ నెల ఇరవై ఆరున ఇరిగేషన్ శాఖలో ఏఈఈలుగా ఎంపికైన వారికి సీఎం రేవంత్ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా విడుదల చేసిన ఏఈఈ సెక్షన్ లిస్ట్ లో బిట్స్ పిలాని, ఎన్ఐటి, ఐఐటి, ఐఐటిల్లో చదివిన వారున్నారు. సాఫ్ట్వేర్ సెక్టార్ లో కోట్ల లక్షల జీతం వదులుకొని ప్రభుత్వ కొలువులు సాధించారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో జాబ్ సెక్యూరిటీతో పాటుగా ప్రజాసేవ చేసే అవకాశం ఉంటుందని వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
రేషన్
కార్డుల దారులకు ఈ కేవైసీ డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గడువు పొడిగింపు. ఈసారి నిర్లక్ష్యం చేస్తే రేషన్ బియ్యం బంద్. అర్హులైన పేద ప్రజలకు అందాల్సిన రేషన్ బియ్యం పక్కదారి పడుతోంది. ఈ క్రమంలో అక్రమాలకు చెక్ పెట్టేందుకు గాను అర్హులకు మాత్రమే రేషన్ బియ్యం అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా రేషన్ కార్డులకు ఈ కేవైసీని తప్పనిసరి చేసింది. అయితే కొందరు నిర్లక్ష్యంగా ఇప్పటి వరకు కేవైసీ చేయించుకోలేదని, అలాంటి వారు వెంటనే పూర్తి చేయాలని సూచించారు. రాష్ట్రంలో కొత్త నాలుగు లేన్ నేషనల్ హైవే ఆ ప్రాంతాల మీదుగానే ఇక దూసుకెళ్లిపోవచ్చు. తెలంగాణలో కొత్త రహదారుల నిర్మాణం, రోడ్ల విస్తరణపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పెషల్ ఫోకస్ పెట్టిన సంగతి తెలిసిందే. రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణం సహా హైదరాబాద్ విజయవాడ విస్తరణకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రీజనల్ రింగ్ రోడ్డును రెండు భాగాలుగా మూడు వందల యాభై కిలోమీటర్ల మేర నిర్మిస్తుండగా హైదరాబాద్ విజయవాడ హైవేను నాలుగు వరుసల నుంచి ఆరు వరుసలకు విస్తరించనున్నారు. త్వరలోనే ఈ పనులు ప్రారంభం కానున్నాయి. ఇక రాష్ట్రంలో మరో నాలుగు లైన్ హైవే అందుబాటులోకి. పట్టులంగాతో ముస్తాబై వచ్చి స్కూల్ బస్సు కింద నలిగిపోయిన పాప, గుండెల్ని పిండేసే ఘటన. స్కూల్లో బతుకమ్మ వేడుకలంటే పట్టు పరికిని వేసుకుని ఎంతో ఆనందంగా వచ్చిన మూడేళ్ల చిన్నారిని పాఠశాలకు తీసుకొచ్చిన వ్యానే చిరివేసింది. ఈ విషాదకర ఘటన ముస్తాబాద్ మండలం కేంద్రంలోని ప్రైవేటు పాఠశాలలో జరిగింది. కాసేపు అయితే బతుకమ్మ ఆడుకునే అదే గ్రౌండ్ లో పట్టులంగాతో చేతిలో టిఫిన్ బాక్స్ బ్యాగ్ తో ఆ చిన్నారి విగతజీవిగా పడి ఉండటం అందరి గుండెల్ని పిండేసింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఆ విషయంలో లడ్డు అంశం క్లైమాక్స్. నాగబాబు కీలక వ్యాఖ్యలు. సనాతన ధర్మం గురించి విజయవాడ దుర్గగుడిలో pawankalyan చేసిన వ్యాఖ్యలపై మెగా బ్రదర్స్ నాగబాబు స్పందించారు. pawankalyan వ్యాఖ్యలకు మద్దతు తెలిపారు. సనాతన ధర్మం ప్రమాదంలో ఉందనే పవన్ అలా మాట్లాడారని నాగబాబు అన్నారు. తన వ్యాఖ్యలను సమర్థి సమర్థిస్తున్నట్టుగా తెలిపారు. హిందూ ధర్మ పరిరక్షణ మండలి ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే తిరుమల లడ్డు విషయంలో అసలైన దోషులు బయటకు వస్తారని, ఈ విషయంలో చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని నాగబాబు అభిప్రాయపడ్డారు. ఏపీలో త్వరలో ఎమ్మెల్సీ ఎన్నికలు. కృష్ణా, గుంటూరు, తూర్పు, పశ్చిమ గోదావరి పట్టభద్రుల నియోజకవర్గాలకు ఎన్నికలు అభ్యర్థిని ఖరారు చేసిన వైసీపీ ఏపీలో త్వరలోనే ఎన్నికల నగారా మోగనుంది. రెండు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, తూర్పు, పశ్చిమ గోదావరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల కోసం ఓటర్ల నమోదుకు ఇప్పటికే ఎన్నికల సంఘం నోటిఫికేషన్లు విడుదల చేసింది. ఓటర్లుగా నమోదు చేసుకునేందుకు పట్టభద్రులకు అవకాశం కూడా కల్పించింది. ఈ క్రమంలోనే ఎన్నికల కోసం వైసీపీ తన అభిప్రా అభ్యర్థిని ఖరారు చేసింది. ఉమ్మడి కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థిగా పొన్నూరు గౌతమ్ రెడ్డి పేరును ఖరారు చేసింది. ధర్మవరంలో టీడీపీ కార్యకర్తల ధర్నా, మంత్రి ఆఫీస్ ముందు ఆందోళనలు, అధికారి నియామకంపై రేగిన వివాదం. సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉద్రిక్తత ఏర్పడింది. ధర్మవరం మున్సిపల్ కమిషనర్ గా మల్లికార్జున నియామకంపై వివాదం చెలరేగింది. గతంలో మల్లికార్జున టీడీపీ కార్యకర్తలను వేధించారని, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేశారని ఆరోపిస్తున్నారు. అలాంటి ఆరోపణలున్న వ్యక్తిని మళ్లీ కమిషనర్ గా ఎలా నియమిస్తారని టీడీపీ కార్యకర్తలు ప్రశ్నించారు. అందరూ కలిసి మంత్రిని అడ్డుకున్నారు. అయితే ధర్మవరంలో కూటమి నేతల మధ్య ఎలాంటి విభేదాలు లేవని నేతలు తెలిపారు. కమిషనర్ నియామకంపై వివాదం ఉందని, దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటారని చెబుతున్నారు. జిల్లాలో ప్రభుత్వ టీచర్ ఘనకార్యం, జనాలకు చీటీపాటలు, ప్లాట్ల పేరుతో మోసం, ఆలస్యంగా బయటపడిన మోసం ఘటన. ప్రకాశం జిల్లా బేస్తవారపేటలో ఓ ప్రభుత్వ టీచర్ మోసాలు ఆలస్యంగా బయటపడ్డాయి. ఆయన తోటి టీచర్లు వ్యాపారులకు మాయమాటలు చెప్పారు. చీటీపాటలు, ప్లాట్ల వ్యాపారం అని చెప్పి డబ్బులు వసూలు చేశారు. మరికొందరి దగ్గర అప్పులు కూడా తీసుకున్నారు. ఉన్నట్టుండి ఆయన కుటుంబంతో సహా పారిపోయారు. స్కూల్లో ఆరాధిస్తే మెడికల్ లీవ్ పెట్టినట్టు తేలింది. బాధితులకు ఎస్సీకి ఎస్పీకి ఫిర్యాదు చేయగా అతడి ఆచూకీ దొరకలేదు. అతన్ని గత నెలలో పట్టుకోగా ఈ వ్యవహారం మొత్తం బయటపడింది. ఏపీలో ఎన్నికల విచిత్రం, అక్కడ no Y C P, T D P versus Janasena పోటీ. ఏపీ రాజకీయాల్లో ఇంట్రెస్టింగ్ పరిణామం చోటు చేసుకుంది. అది కూడా డిప్యూటీ సీఎం pawankalyan సొంత నియోజకవర్గం పిఠాపురంలో కావడం విశేషం. పిఠాపురం అర్బన్ క్రెడిట్ కోడ్ లో కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికల్లో జనసేన, టీడీపీ నేతల అభ్యర్థులను బరిలోకి దింపారు. ఈ ఎన్నికల్లో వైసీపీ దూరంగా ఉంది. దీంతో ఐదు డైరెక్టర్ పదవుల కోసం టీడీపీ, జనసేన నేతలు తమ అనుచరులను రంగంలోకి దింపారు. అక్టోబర్ ఆరో తేదీన ఎన్నికలు జరగనున్నాయి. మరి ఈ లోపు సయోధ్య కుదురుతుందా, పోటీ ఉంటుందా అనేది చూడాల్సి. రాజమాతగా ఆవు, ప్రభుత్వం కీలక నిర్ణయం. దేశంలోనే తొలి రాష్ట్రం అసెంబ్లీ ఎన్నికలకు ముందు మహారాష్ట్ర సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆవును రాజమాతగా ప్రకటిస్తూ ఏక్నాథ్ షిండే ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. వేదకాలం నుంచి ఉన్న దేశీయ గోవుల ప్రాముఖ్యత, వాటికి సంబంధించిన అనేక అంశాలను పరిగణలోకి తీసుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్టు మహారాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇక మరికొన్ని రోజుల్లోనే అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న మహారాష్ట్రలో ఈ నిర్ణయం తీసుకోవడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కరోనా వైరస్ కట్టడికి ప్రపంచ వ్యాప్తంగా లాక్డౌన్లు, మానవ కార్యకలాపాలతో పాటు నిలిచిపోవడం, తగ్గ తగ్గిన కాలుష్యం భారతీయ శాస్త్రవేత్తల అధ్యయనంలో వెల్లడి. చైనాలో మొదటిసారి వెలుగులోకి వచ్చింది. ఇక ప్రపంచంపై పంజా విసిరిన కరోనా వైరస్ లక్షల మంది ప్రాణాలను బలి తీసుకుంది. అయితే కరోనా కట్టడికి తీసుకొచ్చిన లాక్డౌన్ వల్ల కాలుష్యం తగ్గిపోయి భూమి కాస్త ఊపిరి తీసుకుంది. భారతీయులు, ముఖ్యంగా హిందువులు ఎంతో పవిత్రంగా భావించే గంగానది కాలుష్యం చాలా తగ్గిపోయి స్వచ్ఛంగా మారిపోవడం చూసాం. వేల కోట్ల ఖర్చు చేసినా చేయలేని పనిని కరోనా రెండు నెలల్లో గంగా నదిని పూర్వస్థితికి తెచ్చింది. కళల్లో, సినిమా గ్రాఫిక్స్ లలో తప్ప మళ్ళీ చూడలేమనుకుంటున్న అరుదైన దృశ్యాలు కనిపిస్తూ అందరినీ ఆశ్చర్యపరిచాయి. ఇలా తయారై తయారయ్యారేంట్రా, చివరికి ఎస్బీఐ బ్యాంకును కూడా వదలట్లేదు. అసలు ఏం చేశారంటే, కాదేది నకిలీకి అనర్హం అనేది సామెత చాలానే వింటూ ఉంటాం. అయితే తాజాగా ఏకంగా ఓ నకిలీ బ్యాంకునే ఏర్పాటు చేసి కొందరు మోసగాళ్లు సొమ్ము చేసుకుంటున్న ఘటన వెలుగులోకి వచ్చింది. ఇక అదేదో చిన్న చితక బ్యాంకు కాకుండా దేశంలోనే అతిపెద్ద బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరుతోనే ఓ నకిలీ బ్రాంచ్ ఏర్పాటు చేసి ఎవరికి అనుమానం రాకుండా సొమ్మును వెనకేయడం మొదలెట్టారు. అయితే అనుమానం వచ్చి తనిఖీలు చేయగా అసలు గుట్టు బయటపడింది. ముడా స్కామ్ లో కర్ణాటక సీఎం కు బిగ్ షాక్. సిద్ధరామయ్య పైన ఈడీ కేసు నమోదు. కర్ణాటకలో వెలుగు చూసిన మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కుంభకోణంలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు రోజు రోజుకు తీవ్ర ఒత్తిడి పెరుగుతోంది. ఈ క్రమంలోనే తాజాగా ఆయనపై ఈడీ కేసు నమోదు చేసింది. ఇప్పటికీ ముడా కుంభకోణంలో కేసు తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న కర్ణాటక సీఎం రాష్ట్ర లోకాయుక్త కేసు నమోదు చేసింది. ఈ వ్యవహారంలో మనీ లాండరింగ్ ఆరోపణలు ఈడీ అధికారులు తాజాగా సిద్ధరామయ్యపై కూడా కేసు నమోదు చేశారు. గోవాలో allu arjun ఫ్యామిలీ సింపుల్ గా స్నేహారెడ్డి బర్త్డే. మెగా ఫ్యామిలీ నుంచి నో విషెస్. allu arjun తన సతీమణి స్నేహారెడ్డి బర్త్డే ను గోవాలో గ్రాండ్ గా సెలబ్రేట్ చేశాడు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన అల్లు ఫ్యామిలీ గోవాలో సందడి చేసింది. భార్య బర్త్డే కోసం బన్నీ బాగానే సర్ప్రైజ్లు ప్లాన్ చేసినట్టుగా ఉన్నాడు. ఫ్రెండ్స్ ను చూసి స్నేహారెడ్డి షాక్ అయింది. ఫ్యామిలీ ఫ్రెండ్స్ తో కలిసి స్నేహారెడ్డి బర్త్డే ను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంది. అయితే స్నేహారెడ్డి బర్త్డే మీద మెగా ఫ్యామిలీ నుంచి ఒక్క విషెస్ కూడా ఇన్స్టాగ్రామ్ లో కనిపించడం లేదు. చివరకు అల్లు శిరీష్ కూడా తన ఇన్స్టాలో పోస్ట్ వేయలేదు.
Game
Changer second lyrical song release. రామచా మచా పాటకి రామ్ చరణ్ స్టెప్పులు. సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో song. Mega power star Ram Charan Shankar కాంబోతో వస్తున్న గేమ్ చేంజర్ పై ఫ్యాన్స్ లో భారీ అంచనాలున్నాయి. ఇండియా టూ తో శంకర్ నిరాశ పడినా కూడా గేమ్ చేంజర్ పై నమ్మకం ఉన్న Mega fans. ఇక ఈ క్రిస్మస్ సందర్భంగా రాబోతున్న ఈ చిత్రం నుంచి సెకండ్ లిరికల్ సాంగ్ విడుదల చేసింది టీం. రామ్ చరణ్ రా మచా మచా అంటే అనే సాంగ్ కి ఈ పాటలు రామ్ చరణ్ డాన్స్. america వెళ్లే వారికి గుడ్ న్యూస్.
మామూలుగా లేదు.
భారతీయుల వీసాలపై బైడెన్ సర్కార్ కీలక నిర్ణయం. america కు వెళ్లే భారతీయులకు జో బైడెన్ సర్కార్ శుభవార్త చెప్పింది. వీసాల కోసం నెలల తరబడి నిరీక్షించే సమయాన్ని తగ్గించేందుకు america కీలక నిర్ణయం తీసుకుంది. మరో టూ పాయింట్ ఫైవ్ లక్షల వీసా అపాయింట్మెంట్లను అందుబాటులో ఉంచనున్నట్లు వైట్ హౌస్ వెల్లడించింది. ఈ నిర్ణయం వల్ల america కు వెళ్లే పర్యాటకులు, కార్మికులు, విద్యార్థులు భారీ ఊరట కలిగనుంది. ప్రధాని మోదీ పర్యటన ముగిసిన కొద్ది రోజులకే ఈ నిర్ణయం వెలువడడం గమనార్హం. రెండు రోజుల విరామం తర్వాత israil భీకర దాడులు. ఆదివారం నుంచి జరిగిన దాడుల్లో నూట ఐదు మంది మృతి. హసన్ నజ్రల్లా మృతదేహం స్వాధీనం చేసుకున్న హెజ్బొల్లా. గాజాపై దాదాపు ఏడాదిలో కొనసాగుతున్న israil యుద్ధం మరో దశకు చేరుకుంది. తన చుట్టూ ఉన్న శత్రువులపైన israil ముప్పేట దాడి చేస్తోంది. లెబనాన్ లో నజ్రల్లా, నజ్రల్లా కౌక్ సహా వివిధ హోదాల్లో ఉన్న ఇరవై మందికి పైగా హెజ్బొల్లా నేతలను ఇప్పటి వరకు చంపినట్లు israil ప్రకటించింది. లెబనాన్ లోని సైదా నగరంపై ఐడిఎఫ్ జరిపిన దాడుల్లో ఇరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు యెమెన్ లోని హూతీ తిరుగుబాటుదారులపై భారీ స్థాయిలో వైమానిక దాడులు జరుపుతారు కదా.
చూపుతోంది.
వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ ని మాకు రాసి పంపించండి. మరియు S star media channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.